హాయ్ అన్న, మనకైతే వెస్ట్ గోదావరి తణుకు నుంచి అయితే సార్ గారు కాల్ చేసి ఏమని అడిగారంటే, తమ్ముడు నాకు ఒక డెబ్బై కేజీల వెల్లోఫిన్ టోనా ఫిష్ అనేది తీసుకో తమ్ముడు, నువ్వు ఎక్కడ కటింగ్ అనేది చేయకుండా డైరెక్ట్గా ఫిష్ ఫిష్ పరంగా పంపించు, అంటే నేను ఇక్కడ సేల్ చేసుకోవడానికి ఫిష్ ఫిష్ పరంగా అయితేనే బాగుంటుంది తమ్ముడు అన్నారు. అవన్నీ చెప్పిన విధంగా మనం అయితే ఫిష్ అయితే డెబ్బై కేజీలు అయితే తీసుకున్నామన్న. చేప అయితే పెద్ద అయిపోయిందన్న, బాక్స్ అయితే చిన్నదైపోయింది. అందువల్ల అయితే మనం తోక అనేది కటింగ్ అనేది చేస్తామన్న. చూడండి, తోక అయితే కటింగ్ చేసేటప్పుడు అయితే దాని మీట్ అయితే ఎంత ఫ్రెష్గా అయితే ఉన్నదో చూస్తారు కదన్న, మీట్ అయితే ఎంత ఎర్రగా అయితే ఉన్నదో. మీకు కూడా ఎవరికైనా సీ ఫుడ్ తినాలనుకుంటే మనకైతే వెంటనే ఆర్డర్ అయితే పెట్టండి. మనం అయితే ప్రతి ఒక్కరికి కూడా సీ ఫుడ్ అనేది అవైలబుల్గానే ఉంటుంది. మనం ప్రతి చేప కూడా మనం డెలివరీ అయితే చేస్తామన్న. అలాగే ఒక పది కేజీల చుక్క పీతలు కూడా తెచ్చుకున్నారు. అవన్నీ గారు అయితే మనకి చాలా మంచిగా రివ్యూ అయితే ఇచ్చారన్న. తమ్ముడు ఎలాంటి ఫిష్ నేను ఎక్కడ చూడలేదు తమ్ముడు, ఎంత క్వాలిటీగా ఉంటుందని నేను అయితే ఎక్స్పెక్ట్ అయితే చేయలేదు, అంత క్వాలిటీ చేప అయితే నాకు పంపించావు, చాలా thanks తమ్ముడు. అంటే ఇక్కడ మా దగ్గర తీసుకున్న కస్టమర్స్ అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇంత ఫ్రెష్గా చేప ప్రతి ఆర్డర్ కూడా నీకేస్తాను తమ్ముడు అని మనకైతే మాట అయితే ఇచ్చారన్న.
ఇకపై ప్రతి.
ఆయన గారు అయితే నేను చాలా thanks అయితే చెప్పుకుంటున్నాను. అంటే ఇంత పెద్ద ఆర్డర్ మనకి ఇవ్వడానికి. మన వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అలాగే ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సరే, thank you.